అకాల వర్షం, ఈదురుగాలుల వానతో దెబ్బతిని పంటలు నష్టపోయిన రైతులను, ఇల్లు దెబ్బతిన్న కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని Adilabad parliament Congress party MP అభ్యర్థి ఆత్రం సుగుణక్క భరోసా ఇచ్చారు. ఇక బోత్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆడే గజేందర్, జెడ్పీటీసీ గోక గణేష్ రెడ్డి మండలంలోని ఝరి, పూనగూడ, మందగూడ, ఉమ్రి తదితర గ్రామాల్లో అకాల వర్షంతో దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించారు. ఇల్లు కూలిపోయి నష్టపోయిన రైతుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున ఇందిరమ్మ ఇల్లు మంజూరు ఇచ్చి ఆదుకుంటామని భరోసా కల్పించారు. అనంతరం ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకుని జిల్లా కలెక్టర్ రాజర్షి షాకు వినతి పత్రం అందించి తక్షణమే బాధితులకు నష్టపరిహారం అందించి నిత్యావసర సరుకులు ఇవ్వాలని కోరారు. వారితో పాటు మండల convener Kalyanalakshmi, Rajeshwar, vice MPP Divyamadhav, Ramesh Reddy, Kamalakar, Venkanna Yadav, మాజీ సింగిల్ విండో చైర్మన్ ప్రకాష్ రావు, మాజీ సర్పంచులు గంగారం, రఘు, తిరుపతి, మాజీ ఎంపీపీ రాంప్రతాప్, శ్రీనివాస్, దేవరప్ మోహన్ రెడ్డి, అలాగే రాజు, నరసింహులు, జ్ఞానేశ్వర్, కాంతారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తలమడుగు మండలంలో నిన్న జరిగినటువంటి వాన వడగాళ్ళ బీభత్సం వల్ల మరి దాదాపుగా స్తంభాలు ఇండ్ల పైన పడిపోవడం, చెట్లు కూడా ఇండ్ల పైన పడిపోవడం, ఇండ్ల పైకప్పులు కూడా లేచిపోయి చాలా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి రోజువారీ తినేటువంటి ధాన్యం కావచ్చు, వాళ్ళు ఉంచుకున్న సంవత్సరం తరబడి ఉంచుకున్నటువంటి ధాన్యం కావచ్చు, పూర్తిగా తడిచి ముద్దయిపోయి మరి వాళ్ళకు ఈరోజు తిందామంటే తిండి లేకుండా, నీళ్లు తాగదామంటే కరెంటు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈ 5 దాదాపుగా తలమడుగు మండలంలో ఆదివాసీ గ్రామాలు 5 గ్రామాలు మరి నిన్నటి భీమోత్సవానికి ముప్పుకు గురవడం జరిగింది. అందులో దాదాపు ఒక 28 ఇండ్లు అయితే పూర్తిగా ధ్వంసమై అవ్వడం అనేది జరిగింది. మరి అక్కడ కొన్ని చింతలు కూడా కావచ్చు, కొన్ని విలేజెస్లలో పంచాయత్ సెక్రటరీ కూడా మాతోటి వచ్చి మరి రిపోర్ట్ తయారు చేసుకోవడం అనేది జరిగింది. ఎంఆర్ఓ గారికి.